ఒక పాతికేళ్ల కుర్రాడు ఫ్రెండ్స్తో కలిసి ఊరి చివర ఉన్న ఒక మల్టీప్లెక్స్లో ఒక హర్రర్ మూవీ చూసి ఇంటికి వస్తున్నాడు. సినిమా శాంతం భయంకరంగా ఉంది. కానీ మనసులో ధైర్యాన్ని నటిస్తూ స్నేహితుల ముందు భయం కనబడకుండా ఎలాగోలా మేనేజ్ చేశాడు. కారులో స్నేహితులందరినీ వారి వారి ఇళ్ల దగ్గర దింపేసి తన ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వచ్చిన తర్వాత సడన్ గా వర్షం మొదలైంది. దారిలో చాలా మంది లిఫ్ట్ అడిగారు, కానీ ఎవరికీ లిఫ్ట్ ఇవ్వలేదు. అలా వెళ్తుంటే దారిలో ఒక ముసలాయన వర్షంలో గొడుగేసుకుని ఒక పుస్తకాన్ని అమ్ముతున్నాడు. ఆ ముసలాయన చూడగానే యువకుడికి ఎందుకో వింతగా అనిపించింది. ఇంత వర్షంలో గొడుగేసుకుని చేతిలో ఉన్న ఒకే ఒక పుస్తకాన్ని అమ్మాల్సిన అవసరం ఏముందా అని సరదాగా అతని ముందు కారాపి, ఓ పెద్దాయన, ఎంత వర్షంలో గొడుగేసుకుని పుస్తకం అమ్ముతున్నావు, ఏముంది ఆ పుస్తకంలో, ఆ పుస్తకం విలువెంత అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలాయన, ఈ పుస్తకం విలువ మూడు వేలు, కానీ ఈ పుస్తకం చదివే ధైర్యం నీకు ఉన్నట్లు నాకు కనిపించట్లేదు, నేను నీకు ఈ పుస్తకం అమ్మను, దయచేసి వెళ్ళిపో అంటాడు. ఆ మాటలు విన్న యువకుడు, ఏం మాట్లాడుతున్నావు పెద్దాయన, ఈ పుస్తకం చదవాలంటే ధైర్యం కావాలా, నా దగ్గర ధైర్యం కిలోల లెక్కనుంది, నేను ఈ పుస్తకాన్ని గంటలో చదివేయగలను అని చెప్పి, ఇంతకీ ఆ పుస్తకం పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలాయన, ఈ పుస్తకం పేరు నన్ను చదవద్దు, ఇది సాధారణ పుస్తకం కాదు, ఎవరు పడితే వారు కొనుక్కొని చదవలేరు. అప్పుడు ఆ యువకుడు, ఓ పెద్దాయన, నువ్వు ఇచ్చే బిల్డప్ లెక్క చాలు, నువ్వు ఈ పుస్తకం అమ్మాలనుకుంటే అమ్ము, లేదంటే వెళ్ళిపోతా అని చెప్పగానే అప్పుడు ఆ ముసలాయన, సరే నేను నీకు ఈ పుస్తకాన్ని ఒక షరతు మీద అయితే అమ్ముతా, దాంతో పాటుగా వంద రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తాను అని చెప్పగానే అప్పుడు ఆ యువకుడు, సరే ఏంటో చెప్పు అని అనగానే ముసలాయన వణుకుతున్న గొంతుతో, నువ్వు ఈ జన్మలో ఈ పుస్తకంలోని లాస్ట్ పేజీ చదవనని నాకు ఒట్టు వేయాలి, ఎందుకంటే అది చదివి నువ్వు తట్టుకోలేవు, లెక్కలేనన్ని సమస్యలు వచ్చి పడతాయి, చచ్చిపోవాలనిపిస్తుంది. అప్పుడు ఆ యువకుడు, సరే ఒట్టు, చివరి పేజీ ఎప్పటికీ చదవనులే, ఇదిగో డబ్బులు తీసుకో, డిస్కౌంట్ పోను రెండు వేల తొమ్మిది వందలు, ఇంకా పుస్తకం ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలాయన పుస్తకం ఇస్తూ మళ్ళీ ఒట్టుని గుర్తు చేస్తాడు. అలాగేలే అని చెప్పి ఇంటికి వెళ్ళి భయం భయంగా పుస్తకం మొత్తం చదివేస్తాడు. చివరి పేజీ వచ్చేసరికి ఒట్టు జ్ఞాపకానికి వచ్చి పేజీ తిప్పకుండా అలాగే వదిలేస్తాడు. ఒక వారం రోజులు అది కష్టం మీద ఓపిక పట్టి ఇక తట్టుకోలేక పుస్తకంలోని చివరి పేజీలో ఏముందో తెలుసుకోవాలనే ఆతృతతో పుస్తకం చివరి పేజీ తెరిచి చూసి ఒక్కసారిగా మూర్ఛపోతాడు. కొంతసేపటి తర్వాత తేరుకొని ఆ పుస్తకంతో తలబాదుకుంటాడు. ఎందుకంటే ఆ పుస్తకం చివర దాని విలువ ముప్పై రూపాయలు మాత్రమే అని రాసి ఉంటుంది. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా మోసపోయిన సంఘటనలు ఉంటే కామెంట్లో తెలియజేయండి.